పుష్ప టూ తెలంగాణలో ఆ ఇన్సిడెన్స్ అయిన తర్వాత CM Revanth Reddy అసెంబ్లీ సాక్షిగా నేను సీఎం కుర్చీలో ఉన్నంత వరకు కూడా టికెట్ల రేట్లు పెంచను, బెనిఫిట్ షోలు ఉండవు అని చెప్పేసి చెప్పినారు. ఆ తర్వాత ఏమైందో ఏమో గేమ్ చేంజర్కి
అంటే ఆయన సినిమా కుర్చీలో ఉండగా మార్చాడు, కుర్చీలో దిగిపోతున్నాడు ఆయన బహుశా. ఆయన సి సీఎంగా కుర్చీలో నుంచి దిగిపోతున్నాడు అనుకుంటా. అందుకనే ముందు ముందుగానే రేపు దిగిపోతాను, దిగిపోయినాక కానీ ది దిగిపోవటానికి ముందు దిగి ఎలాగ దిగిపోతున్నాను కనుక ఆ మాట అన్నాను కదా, దిగిపోయేది ఉండదు, అందుకు దిగిపోతున్నారు కనుక మార్చాడేమో. మనిషి వీడు మనిషి చీఫ్ మినిస్టరు రాష్ట్రానికి నాలుగు కోట్ల మనిషికి ప్రజలు ఒక మాట అసెంబ్లీలో మాట్లాడిన మాట, అసెంబ్లీలో మాట్లాడిన మాటకి విలువ లేకుండా ఆ మాటని మార్చి రెడ్డి గారు వచ్చారని మళ్ళీ రెడ్డి గారు రెడ్డి గారు వచ్చారు, రెడ్డి రెడ్డి అని ఇచ్చేసినట్టు ఉంది తప్పితే ప్రజలు అదే అంటున్నారు, రెడ్డి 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 కనుక ఇచ్చేసాడా అని. ఎందుకంటారు మరి ప్రజలు? కులపు మాట ఎందుకు మాట్లాడరు? మాట్లాడతారు ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు అసెంబ్లీలో మామూలు ఎక్కడో మాట్లాడావు, ఏదో ప్రెస్లో మాట్లాడేదో అన్నారు, అది ఆ రోజు వేరే అన్నాను కానీ ఉద్దేశం ఇది కాదు అని చెప్పడం వేరు. ప్రెస్లు అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో దేవాలయం లాంటి సభలో మాట్లాడి ఎవరు నేను అడగరా, అడగకుండా నువ్వే చెప్పేసి నేను ఉండక కుర్చీలో ఉండక ఇవ్వను అని అన్నవాడివి ఎందుకు ఇచ్చావు? ఇవాళ కోర్టు చివాట్లు పెట్టింది కదా, చివాట్లు పెట్టి తీసి మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది.
అవును,
ఎందుకు ఇంత అంత ఇంత అసహ్యంగా ఇంత జిగుప్సాకరంగా ఒక ప్రభుత్వము ఒక చీఫ్ మినిస్టర్ మాట్లాడితే ఇంకేం మాట్లాడాలి? చాలా వీళ్ళకి వాళ్ళ మాటల మీద వాళ్ళకి విలువ లేదు. ఎన్నికల్లో అంతే, అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు చాలా మార్పు అన్నారు, ఇదన్నారు, ఇదన్నారు, ప్రజలు ఏదో నమ్మారు, వేసారు. ఇవాళ గెలిచినాక ఆ మాటలన్నీ మర్చిపోయారు, ఆ మాటలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు కొత్త మాటలు, రోజుకు ఒక డై నెలకు ఒక డైవర్షను, ఒకసారి సమంత, ఒకసారి జానీ మాస్టర్, ఒకసారి కేటీఆర్,
కేటీఆర్, నాగార్జున,
నాగార్జున, ఒకరి తర్వాత ఒక నాగార్జున నుంచి మొదలు, ఒకరి తర్వాత ఒక నెలకు ఒకళ్ళు, ఒక పుష్ప టూ, వరుసగా అల్లు అర్జున్ తోటి వరుసగా ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒక నెలకు ఒక డైవర్షన్.
పుష్ప టూ, అల్లు అర్జున్.
ప్రజలు చీ తూ ఫూ అని ఉమ్మూస్తున్నారు మీ అబద్ధాలకి, మీ గొడవలకి. హైదరాబాద్లో ప్రజలు పేదవాళ్ళ ఇల్లు కూల్చినందుకు చీ అంటున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. మూసీ నది నిర్వాసితులు అదొక గందరగోళం చేస్తున్నాడు, దాని మీద నిర్వాసితులు కన్నెర్ర చేస్తున్నారు. సో ఈ ప్రజల నుంచి ఈ ఆగ్రహాన్ని తప్పించుకోవడానికి ఏదో ఒక డైవర్షను. ఈ తప్పితే ఈ ప్రభుత్వం మాట మీద విలువ లేదు. ఈ మా ఈ ప్రభుత్వానికి తన మాట మీద తనకు విలువ లేదు, ఇంకా ప్రజలకు ఇచ్చిన మాట మీద విలువే ఉంటుంది. దౌర్భాగ్య ప్రభుత్వం, దుర్మార్గమైన ప్రభుత్వం ఇది, ఇలాగే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు దిల్ రాజును అడ్డం పెట్టుకుని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ తీసుకున్నారని చెప్పేసి ఒక ఆరోపణలు వస్తున్నాయి, నిజమే అంటారా?
ఈ అంత సీన్ ఉందా సినిమా కోసం? ఆఫ్టర్ ఆల్ రేట్లు పెంచితే వచ్చేది పది కోట్లు.
ఓకే
పది కోట్లకి ఐదు వందల కోట్లు ఇచ్చేంత సీరియస్గా ఉంటుంది. కానీ ఉన్నే అంటూ ఉంటారు ఇక ఏదో సెటిల్మెంట్ ఏదైనా చేసి చేశారేమో అని అంటున్నారు. కానీ అది అంటే వచ్చేది మొత్తం ఈ అడుక్కుంటాం తప్పితే, బుద్ధి తక్కువ ఈ అడుక్కుంటాం తప్పితే సినిమా వాళ్ళు మొత్తం కలిపి పది కోట్లు కూడా అవదు. పది కోట్లు వంద కోట్లు రెండు వందల కోట్లు ఇస్తారు హీరోలకు పది కోట్లు తగ్గిస్తే సరిపోయింది కదా. ఊరిని అడుక్కుంటేందుకు మేము ఖర్చు పెట్టి తీసాం, మాకు ఇవ్వండి, మేము ఖర్చు పెట్టి తీసి. అడుక్కుంటాం ఏంటి? నీ ఖర్చు పెట్టి ఎవరి కోసం తీశారు? ఎవరిని ఉద్ధరించడానికి తీశారా? త్యాగం అదేమన్నా మార్కెట్ ఉంది కనుక తీశారు. అదే గతంలో పదేళ్ల క్రితం తీయలేదు, ఎందుకు తీయలే? ఆ రోజు మార్కెట్ ఆంధ్ర రాష్ట్రం దాటితే లేదు మన సినిమాకి. బాహు బొబ్బిలి సారీ బాహుబలి తర్వాత మార్కెట్ పెరిగింది, నేషనల్ మార్కెట్కి వెళ్ళింది తెలుగు సినిమా కనుక ఖర్చు పెడుతున్నారు. ఆ రోజు ఎందుకు ఖర్చు పెట్టలే? ఏదో త్యాగం చేసినట్టు మేము ఖర్చు పెట్టాం, మార్కెట్ ఉంది ఖర్చు పెట్టారు. వంద రూపాయలు వస్తుందంటే తొంభై రూపాయల దాకా ఖర్చు పెడుతున్నారు అయ్యా. వంద రూపాయలు రాదంటే ఖర్చు పెడతారా మీరు? ఊనే మేము ఖర్చు పెట్టే ఖర్చు పెడితే ఒక పిచ్చి స్లోగన్ అడుక్కుంటానికి దౌర్భాగ్యం. ఈ గత దశాబ్దంగానే, గతంలో ఎప్పుడూ లేదు. రామ రామానాయుడు గారు, దాసరి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఇండస్ట్రీ ఉండగా ఈ అడుక్కుంటారు ప్రభుత్వం దగ్గరికి ఎప్పుడు అడుక్కుంటానికి లేదు. రైట్ రాయల్గా వెళ్ళేవారు. ఈ ట్యాక్స్ విషయం ఇంకోటి మాట్లాడంటే జమ్మను గౌరవంగా ఉభయత్ర ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుంటూ ప్రోగ్రాం జరిగేది. ఇప్పుడే ఈ అడుక్కుంటూ బొచ్చి పుచ్చుకు వెళ్ళేటప్పటికి అవమానాలు, ఇన్సల్ట్లు, ఈ సినిమా వాళ్ళ మీద చీపు, ఇది ఈ అడుక్కుంటూ మానేయాలి ఇండస్ట్రీ.
ఓకే.